మీరు చూస్తున్నారు M R TV Telugu channel Hyderabad. Cantonment నియోజకవర్గం న్యూ బోయిన్పల్లిలో క్రౌన్ బ్యాంకెట్ హాల్ను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. అత్యాధునిక హంగులతో ఏర్పాటు చేసిన ఈ హాల్ అన్ని వర్గాల వారికి ఎంతగానో ఉపయోగపడుతోందని నిర్వాహకులు రవి తెలిపారు. ప్రారంభోత్సవం సందర్భంగా యాభై శాతం రాయితీ కల్పించినట్లు వెల్లడించారు. క్యాటరింగ్ సౌకర్యం ఉందని, అవసరం ఉన్నవారు ఈ అవకాశంను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఐదు వందల కెపాసిటీ గల ఏసీ హాల్తో పాటు వ్యాలెట్ పార్కింగ్ కూడా ఉందని అన్నారు. ప్రారంభోత్సవ వేడుకల్లో స్థానిక బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్తో పాటు నిర్వాహకులు రవికుమార్, విజయ్, సాయినాథ్, కిషోర్, కిరణ్, అమర్ తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ రామ్ గోపాల్పేట్ చిరు వ్యాపారులకు టీపీసీసీ ఉపాధ్యక్షురాలు కోట నీలిమ అండగా నిలిచారు. గత కొద్ది రోజులుగా వర్షాలు కురియడంతో వ్యాపారం సాగడం లేదని తెలుసుకున్న ఆమె వారికి గొడుగులను పంపిణీ చేశారు. రామ్ గోపాల్పేట్ డివిజన్ పరిధిలో ఫుట్పాత్ పై వ్యాపారం సాగిస్తున్న చిరు వ్యాపారులను కలిసిన ఆమె వారి సమస్యలను తెలుసుకున్నారు. వర్షాకాలం, వేసవి కాలంలో కూడా గొడుగులు ఉపయోగపడతాయని ఆమె స్పష్టం చేశారు. చిరు వ్యాపారం నిర్వహిస్తున్న వయోవృద్ధులకు, మహిళలకు నీడనివ్వాలనే ముఖ్య ఉద్దేశంతో గొడుగుల పంపిణీ చేసినట్లు వివరించారు. కంటోన్మెంటు ఆరో వార్డులో తాగునీటి సమస్యను పరిష్కరించాలని Prakash Towers owners welfare association members విజ్ఞప్తి చేశారు. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్ను తన నివాసం వద్ద మర్యాదపూర్వకంగా కలిసి సమస్యని వివరించారు. గత కొన్ని ఏళ్లుగా ఈ సమస్య పరిష్కారంకు నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే స్పందించిన ఆమె board water works superintendent Raj Kumar దృష్టికి తీసుకువెళ్లారు. సమస్యను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. అనంతరం బోర్డు నామినేటెడ్ సభ్యురాలు నర్మదను శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో Prakash Towers welfare association president Srinivas, vice president Tirupati, సభ్యులు రామ్దాస్, ప్రశాంత్, వినోద్, సురేష్, సంతోష్, లక్ష్మీ నరసింహ తదితరులు పాల్గొన్నారు.
నగర్లో మేము ఉంటాము. మేడం యొక్క వార్డు మెంబర్స్ మేమందరం కూడా సంతోషం మాకు ఇది. అయితే మా యొక్క ప్రకాష్ టవర్స్ నిర్మించి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుండి కూడా మాకు వాటర్ కనెక్షన్ అనేది లేదు. మెయిన్ గా మేము మంచినీటి సమస్యను ఎదుర్కొంటున్నాం ఎవ్రీ ఇయర్. కాబట్టి మేడం గారు ఇవాళ మా వార్డు మెంబరే ఇవాళ కంటోన్మెంట్ మొత్తానికి అధినాయకురాలుగా ఉండడం అనేది మాకు సంతోషం. కాబట్టి ఆ హోప్ తోని మరి మల్లికార్జున అన్నగారు, అదేవిధంగా మేడం గారు మా యొక్క సమస్యను ఆ, విన్నారు, దాన్ని పరిష్కారం కూడా చేస్తారు. గతంలో కూడా మేము విన్నవించుకున్నప్పుడు మా యొక్క లైన్ కి పెద్దది ఒక డ్రైనేజ్ లైన్ వేయడం జరిగింది వారి ఆధ్వర్యంలోనే. అదే సీసీ రోడ్ కూడా వేయడం జరిగింది. అదేవిధంగా మాకు ఎప్పుడు కూడా ఏ సమస్యను కూడా మరి వారి దృష్టికి తీసుకొస్తే వాళ్ళు తక్షణమే స్పందించి వాటిని పరిష్కరిస్తున్నారు. అదేవిధంగా ఇది కూడా వారి యొక్క డైరెక్షన్ లో, వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క మంచినీటి సమస్యను కూడా వారు పరిష్కరిస్తారని మేము ఆశిస్తున్నాం. వారికి మా యొక్క ప్రకాష్ టవర్స్ అపార్ట్మెంట్ తరఫున వారికి ధన్యవాదాలు.
పేదల నాయకుడు జీపీఎం స్వామి అని జంపన ప్రతాప్ కొనియాడారు. జీపీఎం స్వామి నలభై రెండవ వర్ధంతి కార్యక్రమాన్ని కంటోన్మెంట్ నియోజకవర్గం బోయిన్పల్లి ఒకటో వార్డులోని చిన్నతోకట్ట సంజీవయ్య నగర్లో నిర్వహించగా ఈ కార్యక్రమానికి బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా పాల్గొని పూలమాల వేసి నివాళులు అర్పించారు. అట్టడుగు, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసిన గొప్ప నేతని స్పష్టం చేశారు. సంజీవయ్య నగర్ బస్తీ ఏర్పాటు వెనకాల ఆయన తీసుకున్న చొరవని గుర్తు చేశారు. బస్తీ ప్రజల కోసం ఆయన చేసిన పోరాటం మరువలేమని అన్నారు. వర్ధంతి సందర్భంగా బస్తీవాసులు అతను చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ముప్పిడి మధుకర్, డిఎం అశోక్ కుమార్, యాదవరావు, హరికృష్ణ, అచ్చయ్య, రవీందర్, వెంకటేష్, వరప్రసాద్, సాయిబాబా యాదవ్, బండి శ్రీనివాస్, కరణ్ సింగ్, టెంట్ హౌస్ రాజు, యాదగిరి తదితర బస్తీవాసులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ నేతలు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంను నిర్వహించారు. ఈ వేడుకలకు బీజేపీ రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక సభ్యుడు బానుకా మల్లికార్జున్ ముఖ్య అతిథిగా పాల్గొని మహనీయుల విగ్రహాలను శుభ్రం చేసి పరిసరాలను పరిశుభ్రం చేశారు. రాష్ట్ర బీజేపీ పార్టీ పిలుపుతో స్థానికంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఆయన తెలిపారు. మహాత్మా నగర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని శుభ్రం చేసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఆరో వార్డు అధ్యక్షుడు ప్రతీక్ జైన్, బాణాల శ్రీనివాసరెడ్డి, రవీందర్ రెడ్డి, అజయ్ గౌడ్, అభిలాష్, స్వరూప, భారతి, నరేందర్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్లోని ఆరో వార్డులో ప్రతీక్ జైన్ అధ్యక్షులు, అదేవిధంగా సీనియర్ నాయకులు అజయ్ గౌడ్ గారు, బాణా శ్రీనివాస్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు. వీళ్ళ ఆధ్వర్యంలో ఘర్ ఘర్ తిరంగా కార్యక్రమము, ప్రతి ఇంటికి జెండా పంచడం, అదేవిధంగా స్వాతంత్ర దినోత్సవం రోజే వచ్చి అప్పటికప్పుడు జెండా ఎగరేయడం కాకుండా స్వాతంత్ర సమరయోధులు కానీ, అదేవిధంగా రాజ్యాంగకర్తలు కానీ, అదేవిధంగా యుద్ధ సైనికులు కానీ ఎంతమంది ఉంటే ఆ విగ్రహాలన్నింటినీ గిట ఒక వారం రోజుల నుండి శుభ్రపరిచి, చక్కటి ముగ్గులేసి, అక్కడ చాలా చక్కటి వాతావరణము, శుభ్రత చాలా క్లీన్ గా పెట్టాలనే ఉద్దేశంతో ఈ వారం రోజుల నుండి కంటోన్మెంట్ లో జరుగుతున్న ఈ కార్యక్రమము పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి వార్డు అధ్యక్షులు గాని, సీనియర్ నాయకులు గాని అందరికీ మేము ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
మారేడుపల్లి న్యూ క్లబ్ నూతన కమిటీ సభ్యులు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో భేటీ అయ్యారు. పికెట్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయనని మర్యాదపూర్వకంగా కలిసిన వాళ్ళు తమకు సహకరించాలని కోరారు. దీనితో ఎమ్మెల్యే అన్ని విధాలుగా అండగా నిలుస్తానని హామీ ఇచ్చారు. మారేడుపల్లి న్యూ క్లబ్ అధ్యక్ష ఉపాధ్యక్షులు ప్రతాప్ రెడ్డి, ప్రశాంత్ ఎన్నిక కాగా పాలకవర్గ సభ్యులు తరుణ్, ప్రియాంక, రాజశేఖర్, విజయ్ మోహన్, సాయి కిరణ్, సుజయ్ కుమార్, భాస్కర్ ఎన్నికైనట్లు తెలిపారు. క్లబ్ నూతన కార్యవర్గ సభ్యులకు ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలిపారు. తాజా వార్తల కోసం MR TV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.